హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఏకంగా మనకు 9.5% ఇంట్రెస్ట్ ఇచ్చే బ్యాంకు గురించి అయితే మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తుంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో బేసిక్గా మనము ఫిక్స్డ్ డిపాజిట్ చూసుకున్నట్లయితే జనరల్ కస్టమర్స్ కంటే కూడా సీనియర్ సిటిజన్స్కి ఎక్కువగా అయితే ఇంట్రెస్ట్ రేట్స్ ఆఫర్ చేస్తూ ఉంటాయి కదా అండి. సో ఏకంగా మనకు 9.5% ఇచ్చే బ్యాంక్ ఏదో చూసేద్దాం, సో that ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. నార్మల్గా చూసుకున్నట్లయితే బ్యాంక్స్ కంటే కూడా స్మాల్ ఫినాన్స్ బ్యాంక్స్ అనేది ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఆఫర్ చేస్తూ ఉంటుంది కదా అండి. సో అందుట్లో మనకు యూనిటీ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ అనేది ప్రజెంట్గా చాలామంది ఫిక్స్డ్ డిపాజిట్ అయితే చేస్తూ ఉన్నారు దీంట్లో. ఎందుకంటే ఈ బ్యాంక్ మనకు సేఫ్ అండ్ సెక్యూర్డ్గా కూడా ఉంది. ఇంట్రెస్ట్ రేట్ కూడా మనకు 9.5% అయితే అందిస్తుందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఎవరైతే ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలని అనుకుంటున్నారో డెఫినెట్గా అయితే ఈ బ్యాంక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ప్రజెంట్ వచ్చేసి మనకు 4.5% నుంచి 9.5% వరకు అయితే వడ్డీ ఆఫర్ చేస్తుంది. జనరల్ కస్టమర్స్కి సైతం మనకు 4.5 to 9% అయితే చేస్తుంది. కాకపోతే సీనియర్ సిటిజన్స్కి మనకు ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ అయితే ఆఫర్ చేస్తుంది. అండ్ 1001 డేస్ ఏదైతే ఉందో ఆ పర్టికులర్ టెన్యూర్ పైన మనకు 9.5% ఇంట్రెస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి సీనియర్ సిటిజన్స్కి. ఇదైతే మంచి అప్డేట్ అనే అనుకోవాలి. సో మనకు యూనిటీ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్లో ఇన్ కేస్ కానీ మనం 5 lakh rupees deposit చేసుకున్నట్లయితే 1001 డేస్ అంటే ఆల్మోస్ట్ మనకు 2 years 9 months అనుకోండి. సో మనకు ఈ టెన్యూర్ పైన సీనియర్ సిటిజన్స్ కానీ 1001 డేస్కి మనము ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే 5 ల్యాక్స్కి మనకు ఎంత వస్తుందో చూసేద్దాం, సో that మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అంతేకాకుండా మనకు 5 ల్యాక్స్ వరకు అయితే ఇన్సూరెన్స్ కూడా ఉంటుందండి. సో మన అమౌంట్కి కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు అప్ టు 5 ల్యాక్స్ వరకు అయితే చేసుకోవచ్చు. సో 5 ల్యాక్స్ రూపీస్కి మనము ఇంట్రెస్ట్ చూసుకున్నట్లయితే 1,28,700 అయితే వస్తుందండి. అంటే టోటల్గా మనకు 6,28,700 అయితే వస్తుందండి. ఓన్లీ మనకు 2 years 9 months tenure పైన మనకు ఇంత ఇంట్రెస్ట్ అయితే ఆఫర్ చేస్తుంది. సో ఏకంగా 9.5% అంటే చాలా బెటర్ అని అనుకోవాలి. సో ఇన్ కేస్ మీ ఇంట్లో ఎవరైనా సీనియర్ సిటిజన్స్ ఉంటే వాళ్ళ నేమ్ పైన మనము ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్లయితే చాలా వరకు బెనిఫిట్స్ అయితే ఉంటాయి. So hope you understand this is the information. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. Thank you once again, bye bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Bye.